ప్రేమించుకోవడం కామన్, విభేదాలతో విడిపోవడం కూడా కామనే. అంత మాత్రాన పగబట్టేస్తారా? తనకు దక్కని ప్రేమ ఇంకెవ్వరికీ దక్కకూడదని కక్ష కడతారా? సీమ ఇలాఖాలో ఒక యువతి ఉన్మాద చర్య రెండు మనసుల్నే కాదు రెండు కుటుంబాలను నిలువెల్లా వణికేలా చేసింది. జరిగిన ఘోరంతో ముందు ముందు ఏమవుతుందోనని గుండెలు బాదుకుంటున్నాయి ఆ కుటుంబాలు. అసలు యువతి చేసిన దుర్మార్గం ఏంటి? దుర్మార్గానికి సహకరించిన పాత్రధారులెవరు?
అయితే ఇలాంటి వికృతమైన ఆలోచన చేసింది కర్నూలు జిల్లాకు చెందిన ఒక యువతి కూడా. అసూయ, కక్షతో తాను ప్రేమించిన వ్యక్తిని పెళ్లాడిందని మహిళా డాక్టర్కి HIV రక్తాన్ని ఎక్కించింది. సాటి మహిళ జీవితాంతం ఇబ్బంది పడాలనే ఉద్దేశంతో ఈ దారుణానికి తెగబట్టం సభ్య సమాజాన్ని నివ్వెరపోయేలా చేసింది. ఈ నెల 9న కర్నూల్లో ఒక మహిళా డాక్టర్ డ్యూటీ అయిపోయిన తర్వాత స్కూటీపై ఇంటికి బయలుదేరింది. మార్గమధ్యంలో గుర్తు తెలియని వ్యక్తి ఆమె బైక్ని ఢీకొట్టాడు. డాక్టర్ కింద పడిపోగానే అక్కడే ఉన్న నలుగురు సాయం చేస్తున్నట్లు యాక్ట్ చేశారు. ఆటోలోకి ఎక్కిస్తున్నట్లు డ్రామా చేసి అయోమయానికి గురిచేశారు. అంతలోనే ఆమెకు బలవంతంగా ఇంజెక్షన్ ఇచ్చారు. డాక్టర్ గట్టిగా కేకలు వేయడంతో వాళ్ళంతా అక్కడి నుంచి పరారయ్యారు. బైక్పై వస్తూ కింద పడిపోవడమేంటి? ఇంజెక్షన్ ఇవ్వడమేంటి? అసలు ఆ ఇంజెక్షన్లో ఏం కల్పించారు? ఎందుకిలా చేశారు అని బాధితురాలి కుటుంబ సభ్యులంతా కంగారు పడ్డారు. భర్త కరుణకుమార్ వెంటనే పోలీసుల్ని ఆశ్రయించాడు. జరిగిన విషయం చెప్పడంతో పోలీసులు కూడా ఏదో తేడాగా ఉందే అని తమదైన స్టైల్లో దర్యాప్తు చేపట్టారు. సీసీ కెమెరాలు తిరగేసి సెల్ టవర్ లొకేషన్ని విశ్లేషించారు. స్పాట్లో ఉన్న ఫోన్ నెంబర్ల ఆధారంగా బీచుపల్లి బోయ వసుంధర అలియాస్ వేదవతి, కొంగె జ్యోతి, భూమా జస్వంత్, భూమా శృతిల్ని అదుపులోకి తీసుకున్నారు. అప్పుడు బయటపడింది వసుంధర క్రూరమైన ఆలోచన. అసలు మ్యాటర్ ఏంటంటే ఆదోనికి చెందిన వసుంధర, కరుణకుమార్లు ప్రేమించుకున్నారు. కొద్ది రోజులు బాగానే ఉన్నారు. కానీ తర్వాత మనస్పర్ధల కారణంగా విడిపోయారు. ఆ తర్వాత కరుణకుమార్ ఇంకొక డాక్టర్ని పెళ్లి చేసుకోగా వసుంధర మాత్రం అవివాహితగానే ఉండిపోయింది. తను సింగిల్గా ఉంటే ప్రియుడు మరొకరిని పెళ్లాడతాడా అంటూ కుట్రకి పథక రచన చేసింది. ప్రభుత్వాసుపత్రిలో నర్సుల సహకారంతో HIV సోకిన పేషెంట్ల నుంచి రక్తాన్ని సేకరించి ఆ రక్తాన్ని ప్రియుడి భార్యకు ప్లాన్ ప్రకారం ఎక్కించింది వసుంధర. ఇదే విషయాన్ని పోలీసుల విచారణలో అంగీకరించింది.
ఆమెను తన దగ్గర నుంచి దూరం చేయాలా, ఆమె పట్ల ఉన్న జలసితో ఆమెను ఈ విధంగా ఒక అటాక్ చేసి చిన్న ఇంజరీస్తో ఆమెకు ఇంజెక్షన్ తెలియకోకుండా ఒకటి ఇంజెక్షన్ చేస్తూ అందులో HIV virus, human immuno virus ఉంది కదా, అలాంటి వైరస్ను ఆమె హాస్పిటల్లో జీజీహెచ్లో తనకున్న పరిచయాల ద్వారా ఆ వైరస్ను కలెక్ట్ చేసుకునేసి శాంపుల్స్ కోసం అనే ఉద్దేశంతోనో ఇంకా ఉద్దేశంతో దాన్ని కలెక్ట్ చేసుకొని పెట్టుకొని ఆ రోజు ఆమెకు ఇమీడియట్గా ఇంజెక్ట్ చేయడము, దానికోసం తన మిగతా ముద్దాయిలు తన ఫ్రెండ్ అయిన జ్యోతి వాళ్ళ పిల్లలు జస్వంత్ అండ్ తర్వాత శృతి, వీళ్ళను వాళ్ళకున్న అవసరాల దృష్ట్యా వాళ్ళకు నేను హెల్ప్ చేస్తాను, నాకు ఇది హెల్ప్ చేయండి అంటే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేసి ఒక స్కూటీ తీసుకొని వాళ్ళు కూడా ఈ దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో వాళ్ళందరి సహకారంతో ఈమె ఆ విధంగా ఇంజెక్ట్ చేయడము, ఏ విధమైన వైరస్ అది, దాని యొక్క డెన్సిటీ ఏంటి, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవడం జరుగుతుంది.
ఇంజెక్షన్ ఇచ్చారు సరే, అది బ్లడ్కి టచ్ అయిందా లేదంటే శరీరానికి మాత్రమే తాకిందా అన్నది ఇప్పుడు కీలకంగా మారింది. ఒకవేళ డీప్ ఇంజురీ అయితే ట్రీట్మెంట్ చేయాలంటున్నారు డాక్టర్లు.
వెంటనే టెన్షన్ పడకూడదు. ఫస్ట్ టెన్షన్ పడకుండా దాన్ని రిపోర్ట్ చేయాలి. మెడికల్ ఆఫీసర్స్కి కానీ అక్కడ ఉండే డాక్టర్స్ కానీ రిపోర్ట్ చేస్తే వాళ్ళు నోటిఫై చేసుకొని అది సూపర్ఫిషియల్ ఇంజరీ ఉందా డీప్ ఉందా అని చూస్తారండి. సూపర్ఫిషియల్ అంటే అది చిన్నగానే కట్ అయిందా లేదా ఎక్కువ లోపలికి పోయిందా అంటే, కామన్గా ఏమవుతుందంటే చిన్నగా పైకి తగిలింది అనుకోండి స్కిన్ వరకు భయపడాల్సింది పెద్దగా ఉండదు. అంటే లోపల రక్తంకి టచ్ కాకపోతే, అంటే రక్తం అంటే సిరలు కానీ ధమనులు కానీ ఆర్టరీ కానీ వీన్ కానీ టచ్ కాకపోతే కానీ పెద్దగా ట్రాన్స్మిషన్ అనేది జరగదు. దీనికి ట్రీట్మెంట్ కూడా వెంటనే స్టార్ట్ చేస్తాం కాబట్టి చాలా వరకు రాక ఉండే అవకాశాలే ఉంటాయి మనకు.
అన్యాయం జరిగితే వసుంధర ప్రియుణ్ణి నిలదీయాల్సింది, అతనితోనే తేల్చుకోవాల్సింది. అలా కాకుండా అతని భార్యను టార్గెట్ చేయడమేంటి? పైగా ప్రాణం తీసే పన్నాగాలకు అది అంత దారుణంగా ఒడిగట్టడమేంటి? వసుంధర వ్యవహారం ఇప్పుడు అందరినీ అవాక్కయ్యేలా చేసింది. ప్రేమకు ప్రేమే శత్రువంటారు. తనకు దక్కని ప్రేమతో యాసిడ్ దాడులు, కుత్తుకలు తెగ్గోసే ఘటనలు చూశాం. కానీ వసుంధర ఎపిసోడ్ అందరినీ ఒళ్ళు గగురు పొడిచేలా చేసింది.